మహిళలపై నానాటికి దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయని ఐద్వా జిల్లా కార్యదర్శి రమణమ్మ పేర్కొన్నారు. ఈ రోజు మహిళా గర్జన కమిటీ సభ్యులు అచ్చిరెడ్డి ఆధ్వర్యంలో వెంకటరమణ డిగ్రీ కాలేజ్లో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మాట్లాడుతూ వయసుతో నిమిత్తం లేకుండా, ప్రదేశంతో నిమిత్తం లేకుండా, సమయంతో నిమిత్తం లేకుండా బాలికలపైన మహిళలపైన దాడులు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళా గర్జన కమిటీ సభ్యులు సుభద్రాదేవి, సూర్యలక్ష్మి, దాసరి పద్మ, పారుపూడి మంజుల తదితరులు మాట్లాడుతూ ముప్పైవ తేదీన వాజీ ఛానల్ మరియు మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కళాశాల లెక్చరర్లు, విద్యార్థులు మాట్లాడుతూ సామాజిక బాధ్యతతో వాజీ ఛానల్ నిర్వహిస్తున్న కార్యక్రమం స్ఫూర్తిదాయకమైనదని, తాము సైతం పాల్గొని సహకరిస్తామని పేర్కొన్నారు.
ముప్పయో తేదీన వాజీ ఛానల్ వాళ్ళు మహిళా గర్జన అనేది ఇక్కడ కోట దగ్గర నుంచి పెద్ద ర్యాలీగా బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి అన్ని రంగాల నుండి కూడాను మహిళలు, పురుషులు కూడాను పార్టిసిపేట్ చేయమని వాళ్ళు కోరడం జరిగింది. దానికి ఒక కమిటీగా కొందరిని వేశారు. మొత్తం సమాజంలోని స్త్రీకి ఎన్ని రక్షణ చట్టాలు ఉన్నప్పటికీ కూడాను రక్షణ అయితే ఉండట్లేదు. ఎక్కడో ఏదో ఒక చోట ఎవరో ఒకరు బలైపోతూనే ఉంటున్నారు. చట్టాలు ఉండి కూడాను వాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. ఆ ఉద్దేశంతో మొట్టమొదట మన విజయనగరం నుండి వాజీ ఛానల్ వాళ్ళు ఒక మంచి ప్రోగ్రాం అనేది కండక్ట్ చేశారు. దానికి మన వంతుగా అందరం కూడాను కృషి చేయాలి. అందుకోసమని ప్రతి కాలేజీ నుండి, ప్రతి ఇన్స్టిట్యూట్స్ నుంచి, అన్ని రంగాల నుంచి డాక్టర్స్, లాయర్స్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుండి అందరూ కూడా వచ్చి ఈ ర్యాలీలో పా పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పిల్లలకి మోటివేషన్ చేయడం జరిగింది.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా బాలికల ద చిన్న వయసు నుంచి వయోభేదం లేకుండా అందరి మీద అత్యాచారాలు, హత్యలు అన్నీ జరుగుతున్నాయి. చట్టాలు అన్నీ తీసుకొచ్చినా కానీ ఇవి ఎక్కడ ఆగటం లేదు. దీన్ని బట్టి ఏంటంటే మన అందరం సోషల్ అవేర్నెస్ ఒకటి పేరెంట్స్లోని అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు వాజీ ఛానల్ ముందుకొచ్చింది. దానికి అందరినీ కలుపుకుంటూ మహిళలు అన్ని విభాగాల్లో ఉన్న మహిళలందరినీ కలుపుకుంటూ మహిళా గర్జన అనే కార్యక్రమం, దీని తర్వాత కూడా ఒక రకమైన ఒక ప్రోగ్రామ్ చార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా సొసైటీలో మహిళల పట్ల ఉన్నటువంటి ఈ ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటిని అణచివేయాలి అంటే మొత్తంగా ఒక సోషల్ అవేర్నెస్ అన్నది అందరిలోనూ రావాలి. ఆ దిశగానే మనందరం అడుగు ముందుకు వేద్దాం. ఈ మహిళా గర్జనలో అందరం కలిపి పాల్గొందాం.
ఎస్విఆర్ కాలేజ్ ప్రజెంట్ మనం చూసుకుంటే ఎక్కడైనా సరే అమ్మాయిలు దారుణాల గురించే వింటున్నాం.
ఎక్కడ చూసినా అవే జరుగుతున్నాయి. వాటిని మనం అరికట్టాలి కాబట్టి మన వంతు సాయం మనం చేయాలి. కాబట్టి విజయనగరంలో జరుగుతున్న సోమవారం జరుగుతున్న ఈ కార్యక్రమానికి మనం అందరం కూడా పాల్గొని దానికి మన వంతు సాయం మనం చేయాలి. దీన్ని సహకరిస్తున్న వాజీ ఛానల్ వారికి thank you so much.
ఈరోజు మనం చూస్తే ఎక్కడ చూసినా అత్యాచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవన్నీ ఎలా అంటే ఒకరేమో బస్సులో, ఒకరేమో ఇంటి దగ్గర, ఇలా చాలా జరుగుతున్నాయి. ఇలాంటివి ఇంకా ఎక్కువగా జరగకూడదని వాజీ ఛానల్ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి సోమవారం కోట దగ్గర నుంచి పొద్దున్న తొమ్మిది గంటలకి ర్యాలీ చేయడం జరుగుతుంది.
మహిళలపై జరుగుతున్న అకృత్యాలు కానీ, హత్యలు, అత్యాచారాలు కానీ అరికట్టాలంటే ఒక పెద్ద అవేర్నెస్ మహిళల్లో తీసుకురావాలని చెప్పేసి నెల ముప్పై తారీఖున కోట నుంచి ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. గురజాడ గారి రోడ్డు వైపు నుంచి మళ్ళీ కోటకు చేరుకొని ఒక పబ్లిక్ మీటింగ్, బహిరంగ సభ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆ సందర్భంగా రెండు వారాల పాటు విజయనగరంలో కాలేజీల్లో కానీ అలాగే వార్డుల్లో కానీ ప్రచారం చేపట్టి మహిళలందరికీ ఈ విషయం తెలియజేయాలని చెప్పేసి ఏదైతే ఎండి శ్రీనివాస్ గారు పెట్టినటువంటి ప్రోగ్రాం ఉన్నదో ఆ ముప్పై తారీఖుని అందరూ కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము మహిళా గర్జన సభ్యులుగా వేడుకుంటున్నాము. ఈరోజు మహిళలపైన పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ ఈ దాడులు జరగకుండా ఉండాలంటే మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో ముఖ్యంగా తెల్లవారితే గంజాయి పెద్ద ఎత్తున గంజాయి అనేది దొరుకుతూ ఉంది. అందుకని గంజాయి కానీ డ్రగ్స్ కానీ మద్యం కానీ నియంత్రించాలి. రేపు అక్టోబరు ఒకటో తారీఖు నుంచి మద్యం రేట్లు కూడా దించుతామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలకి ఇది చాలా పెద్ద ఛాలెంజ్ అని చెప్పేసి మహిళా గర్జన ద్వారాగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకని విజయనగరంలో ఉన్నటువంటి మహిళలు, యువత, కార్మికులు, శ్రామిక మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పేసి వాజీ ఛానల్ ద్వారాగా పిలుపునిస్తూ ఉన్నాం.